మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు, వాస్తు దోషాలు, అలాగే ఇంకా ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిష్కారం ఖచ్చితంగా మీకు ఫలితాలను ఇస్తుంది. దీనివల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. అంటే అన్ని సమస్యలు తొలగిపోతాయి. అలాగే కుటుంబ సభ్యులంతో అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. అయితే ఇప్పుడు మనం ఈ పరిష్కారాన్ని ఎలా పాటించాలో తెలుసుకుందాం. ఇంట్లో ఉత్తర వాయువ్య భాగంలో ఒక తొట్టి నిండా నీటిని పోసి అక్కడ నిల్వ ఉంచండి. అలాగే ఆ నీటిలో ఒక పాలరాయి ముక్క, కొంచెం పసుపు వేసి ఉంచండి. కానీ అయితే ఇలా చేయడం అనేది కాస్త పల్లెటూరులోనే కుదురుతుంది తప్ప ఇప్పుడున్న కల్చర్కి చాలామంది అపార్ట్మెంట్స్లోనూ అద్దెళ్లలోనూ ఉంటున్నారు. ఇలా అద్దెళ్ళల్లో ఉన్న వాళ్ళకి, అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి ఇలా కుదరదు. అయితే వీలైన వాళ్ళు మాత్రం, అంటే పల్లెటూరులో నివసించే వాళ్ళు మాత్రం ఒక తొట్టిని పెట్టి అందులో నీటిని నిల్వ ఉంచి అందులో పాలరాయి ముక్క వేసి ఉత్తర వాయువ్య భాగంలో ఉంచితే చాలా మంచిదన్నమాట. అయితే అలా కాకుండా అపార్ట్మెంట్స్లోనూ లేదా ఇలా అద్దెకు ఉండేవాళ్ళు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇలాంటి వారు చిన్న బకెట్ తీసుకోవాలి. చిన్న బకెట్ తీసుకుని అందులో నీళ్లు నింపి వాటిని ఉత్తర వాయువ్యంలో భాగంలో కానీ పడమర వాయువ్య భాగంలో కానీ, అంటే ఇలా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ఆ ప్లేస్ అనేది కొంచెం ఇబ్బంది కాబట్టి కరెక్ట్గా ఉత్తర వాయువు అనేది కనీసం పడమర వాయువు ఉన్నా సరే ఉత్తరం కానీ పడమర వాయువు కానీ ఏదో ప్లేస్లో ఆ బకెట్ని ఉంచాలి. ఆ నీటిలో కొంచెం పసుపు అలాగే పాలరాయి ముక్కను కూడా వేయాలి. ఆ నీటిని మీరు మూడు రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా ఆ పాలరాయి చిటికెడు పసుపు వేసిన నీళ్లు అలాగే మీ ఇంట్లో ఉండడం వలన మీకున్న సమస్యల వల్ల వచ్చే నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా ఆ పాలరాయి ముక్క అనేది పీల్చేస్తుందన్నమాట. అలా కుదరపోయినప్పుడు ఒక అక్వేరియం తెచ్చుకుని ఇంట్లో ఉత్తర దిశలో పెట్టండి, లేదా పడమర వాయు భాగంలో అయినా పెట్టాలి. ఇలా అక్వేరియంలో ఉండే చేపలు ప్రతిరోజు ఆహారం వేస్తూ ఉండడం వల్ల మీరు ఖచ్చితంగా మీకున్న బాధల నుండి బయటపడతారు. అయితే మీరు ఒక్కరోజు ఆహారం పెట్టకపోయినా ఆ చేపలు ఆకలితో బాధపడతాయి. అలా చేపలు ఆకలితో బాధపడితే అది మనకు మంచిది కాదనమాట. అంటే అలా అని కాదు, కనీసం ఒకరోజు ఎప్పుడో మర్చిపోయినా పర్లేదు, కానీ ఆహారం వేయడం మాత్రం మానకూడదు. ఖచ్చితంగా ఫీడింగ్ అనేది ఇస్తూ ఉండాలి. అందుకే మీకు చేపలు చేపలకు ఆహారం పెట్టే సమయం లేకపోతే వాటి బదులు బొమ్మ చేపలను, ప్లాస్టిక్ పువ్వులను అక్వేరియంలో పెట్టుకోవచ్చు. అలాగే వాటర్ కదలడానికి అక్వేరియం పంప్స్ వచ్చాయి. అవేంటంటే వాటర్ను మీ ఇంట్లో వాటర్ కదులుతూ ఉంటే వాటర్ కదలడం అనేది లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం కాబట్టి మీ ఇంట్లో ఇలా వాటర్ అనేది అక్వేరియంలో ఇలా కదలడం వల్ల లక్ష్మీదేవి స్థిర నివాసం అనేది ఉంటుందన్నమాట.
అలా ఉండడం వలన ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే, డబ్బు పరంగా కానీ, వాస్తు దోషాల పరంగా కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే అవన్నీ కూడా దూరం అయిపోయి మీరంతా కూడా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటారు. ఈ అక్వేరియంలో చేపలు ఏమన్నా సరే చనిపోతే వాటిని మార్చేయండి. ఆ చేప తీసేసి ఆ చేప ప్లేస్లో ఇంకోటి పెట్టండి. అయితే అక్వేరియంలో ఎన్ని చేపలు ఉండాలి ఏంటి అనే దానిపై కొంతమందికి సందేహాలు ఉంటాయి. అయితే అక్వేరియంలో మొత్తం కూడా తొమ్మిది చేపలు ఉండాలి. అందులో ఎనిమిది గోల్డ్ ఫిష్లు, ఒక బ్లాక్ ఫిష్ ఉండాలి. ఎనిమిది గోల్డ్ ఫిష్లు ఒక బ్లాక్ ఫిష్ ఉంటే చాలా చాలా మంచిదన్నమాట. అది అదృష్టాన్ని తీసుకొస్తుందన్నమాట. ఇలా మీ ఇంట్లో అక్వేరియంని ఉత్తర వాయువులోను దక్షిణ పడమర వాయువులోను ఉంచడం వలన ఖచ్చితంగా మీరు మంచి ఫలితాలను పొందుతారు.